సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజున సూర్యగ్రహణము ఉన్నదా? ఈ యొక్క సూర్యగ్రహణానికి నియమాలు పాటించాలా అని చాలామందికి సందేహం కలుగుతూ ఉన్నది. ఈ యొక్క ఆదివారం రోజున వచ్చే సూర్యగ్రహణము మనకి ఎక్కడా కూడా కనిపించదు. అనగా మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. కనిపించని గ్రహణానికి మనం ఎటువంటి నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. మరి ఈ యొక్క సూర్యగ్రహణం ఉన్నదా, ఎవరికి కనిపిస్తుందండి అంటే కనుక సూర్యగ్రహణం అయితే ఉన్నది, కానీ ఈ యొక్క సూర్యగ్రహణము ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, పసిఫిక్ మహాసముద్రం, ఇతర కొన్ని దీవుల్లో మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి వారు మాత్రమే ఈ యొక్క గ్రహణ నియమాల్ని పాటించాలి. మిగిలిన వారు ఎవరు కూడా ఈ గ్రహణ నియమాల్ని పాటించవలసిన అవసరం లేదు. ప్రధానంగా మన భారతదేశంలో ఈ యొక్క గ్రహణ నియమాలు ఎవరు కూడా పాటించవలసిన అవసరం లేదు. కావున ఎవరు కూడా చింతించకుండా మీ యొక్క నిత్య కర్మలని యథాప్రకారం ఆచరించవచ్చును.